Hi hello welcome to V D Media. Super star Mahesh Babu ఫోటోలు ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా వైరల్ అవుతున్నాయి. ఇటీవలే రాజమౌళితో కలిసి ప్రయాణిస్తున్న మహేష్ బాబు లుక్ని చూసి అంతా కూడా షాక్ అవుతున్నారు. బాబోయ్, మీరు ఈ స్థాయి మార్పు ఏంటి అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా మరోసారి మహేష్ బాబు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈసారి నటి నీరు సైగల్తో ఉన్న ఫోటోలు నెట్టింట సందడి చేస్తున్నాయి. ఈ అమ్మడితో మహేష్ బాబు ఫోటోల వెనుక కారణం ఏంటో అంటూ కొందరు నెట్టింట కమెంట్స్ చేస్తున్నారు. మహేష్ బాబు లుక్స్ చూస్తూ ఉంటే కొన్ని రోజుల క్రితం ఫోటోలు అవి అయి ఉంటాయని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి మీరిద్దరు ఎక్కడ కలిసి ఉంటారు, ఏ సందర్భంలో ఈ ఫోటోలు తీసుంటారు అనేది అనేది చర్చనీయాంశంగా మారింది. మహేష్ బాబు అంటే బాలీవుడ్ లో చాలా మంది ముద్దుగుమ్మలకు అభిమానం. అలాంటి అభిమానమే నీరు తన అభిమాన హీరో అయిన మహేష్ బాబుతో ఫోటో దిగి సోషల్ మీడియాలో షేర్ చేసి. ఇక మహేష్ బాబు సినిమాల విషయానికి వస్తే మొన్న సంక్రాంతికి గుంటూరు కారంతో ప్రేక్షకుల ముందుకి వచ్చాడు. ఆ సినిమా కాస్త నిరాశపరిచింది. అయితే మహేష్ నుంచి రాబోతున్న తదుపరి సినిమా రాజమౌళి దర్శకత్వంలో కావడంతో అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. చూశారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.